ఆచార్య ఫ్లాప్ తర్వాత టాలీవుడ్ డైరెక్టర్ Koratala Siva దేవర సినిమాతో తానేంటో ప్రూవ్ చేసుకున్నారు. ఇక దేవర టూ సినిమాతో మరో హిట్ అందుకోవాలని చూస్తున్నారు కొరటాల శివ.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కానీ ఇది ఇప్పుడప్పుడే జరిగేలా కనిపించడం లేదు. దేవర పార్ట్ టూ సినిమా గురించి కొరటాల కూడా స్క్రిప్ట్ పనులతో బాగా బిజీగా ఉన్నారని, ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయని ఆ మధ్య ఒక వార్త అయితే బాగా వైరల్ అయింది. ఇలాంటి టైంలో మరో వార్త ఇప్పుడు వైరల్ అవుతోంది. అదేంటంటే నాగచైతన్యతో కొరటాల శివ ఒక సినిమా ప్లాన్ చేస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. తండేల్ సినిమా తర్వాత అక్కినేని హీరో స్పీడ్ పెంచారు. విరూపాక్ష డైరెక్టర్తో ఎన్సీ ట్వంటీ ఫోర్ సినిమా చేస్తున్నారు. అయితే చైతు ఇరవై ఐదవ సినిమాని కొరటాల శివ డైరెక్ట్ చేస్తారని తెలుస్తోంది. కొరటాల శివ ఇప్పటికే నాగచైతన్యకు ఒక స్క్రిప్ట్ నరేట్ చేశారని, దానికి హీరో కూడా ఓకే అన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అన్నీ ఓకే అనుకుంటే ఈ సినిమా త్వరలోనే షూటింగ్ ప్రారంభం చేసుకోనుంది. మరి దేవర టూ సంగతి ఏంటని అడుగుతున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్తో బాగా బిజీగా ఉన్నారు. దీని తర్వాత త్రివిక్రమ్తో ఒక సినిమా చేస్తారని కూడా వార్తలు వైరల్ అవుతున్నాయి. ప్రశాంత్ నీల్ సినిమా అవ్వగానే దేవర టూ మొదలు పెట్టాలని ప్లాన్ చేశారట. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా దేవర టూ ఇంకా లేట్ అయ్యే ఛాన్స్ ఉండడంతో నాగచైతన్యతో కొరటాల శివ సినిమా ప్లాన్ చేసినట్లుగా చెప్పుకుంటున్నారు. ఇలా జరిగితే మాత్రం దేవర టూ సినిమా అనుకున్న దానికన్నా ఇంకెక్కువే టైం పడుతుంది. వీటిపై ఫ్యాన్స్కు త్వరలోనే క్లారిటీ వస్తుందేమో చూడాలి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.